Epione Pain Management and Regenerative Centre. ఇక మీ నొప్పులు శాశ్వతం కావు.
హోమియోపతిలో ఎక్కువగా స్కిన్ డిసీజెస్కి క్యూర్ బాగుంటుంది అని అంటూ ఉంటారు. సో జనరల్గానే అది నిజమా లేకపోతే ఎలా? సో సోరియాసిస్కి ఏ విధంగా ట్రీట్మెంట్ ఉంటుంది? సో మీరు బేసిక్గా అలోపతి అనగానే మనం ట్రీట్మెంట్ ప్రాసెస్ అనేది డిఫరెంట్గా ఉంటుంది. సో ఫస్ట్ స్కానింగ్ కానీ ఎక్స్రేస్ కానీ ఇలా చాలా ఉంటాయి, బ్లడ్ టెస్ట్లు అని. సో హోమియోపతిలో ఏ విధంగా ఉంటుంది? సో మీ ట్రీట్మెంట్ ఇచ్చేటప్పుడు ముందు ఏదైనా ఎగ్జామిన్ చేయడానికి ఏదైనా ఫాలో అవుతారా ఒక ప్రాసెస్?
యా, హోమియోపతిలో స్కిన్ ప్రాబ్లమ్స్కి చాలా ఎక్కువ రిలీఫ్ అండ్ సిమ్టమ్స్ ఎక్కువ క్యూర్ అవుతున్నాయి అంటుంటారు. సింపుల్గా చెప్పాలి అంటే సోరియాసిస్ కండిషన్ చాలామంది వేరే మెడిసిన్ వాడిన తర్వాత యా, క్యూర్ లేదు అంటుంటారు.
దానికి అసలు క్యూరే లేదంటూ ఉంటారు కదా.
కానీ హోమియోపతిలో we showed the proofs that there is a cure for psoriasis. Psoriasis condition maximum చాలా వరకు స్ట్రెస్ రిలేటెడ్ ఉంటుంది. సో ఈ హోమియోపతి కేస్ టేకింగ్ చెప్పిన ప్రాసెస్ ఉంది కదా, ఆ ప్రాసెస్లో ఆ స్ట్రెస్ అనే రూట్ కాజ్ని ఫైండ్ అవుట్ చేస్తాం. స్ట్రెస్ అనే కాదు, వేరే ఏ రూట్ కాజ్ ఉన్నా సరే ప్రతి ఒక్క డిసీజ్కి ఆ రూట్ కాజ్ని ఫైండ్ అవుట్ చేసి రెమెడీ ఇస్తాం. సో ఈ సోరియాసిస్ కండిషన్ ఉంది ఫర్ ఎగ్జాంపుల్, దానికి స్ట్రెస్ రిలేట్ అయ్యి ఉండొచ్చు, వాళ్ళ ఎమోషనల్ బిలీఫ్స్ ఉండొచ్చు, వాళ్ళ ఎమోషనల్ ట్రామా అయి ఉండొచ్చు, లేదా ఫిజికల్ ట్రామానే అయి ఉండొచ్చు. అక్కడ నుంచి స్టార్ట్ అయ్యి డిసీజ్ అనేది మెల్లగా ప్రోగ్రెస్ అవుతూ ఉంటుంది. వేరే మెడికేషన్ తీసుకొని దాన్ని సప్రెస్ చేసుకోవడం వల్ల like for time being suppress అవుతుంది అండ్ అగైన్ it రియాకర్స్. ఎప్పుడైతే ఇలా రియాకరింగ్ అవ్వడం స్టార్ట్ అవుతుందో పీపుల్ అనేది హోమియోపతిని అప్రోచ్ అవుతారు. సో ఈ హోమియోపతిని అప్రోచ్ అయిన తర్వాత ఏం జరుగుతుందంటే కంప్లీట్ కేస్ టేకింగ్, అంటే పర్సన్ని కూర్చోబెట్టి లైఫ్లో ఏం జరిగింది, ఏం పాస్ట్లో ఏం జరిగింది అండ్ ఫ్యూచర్కి వాళ్ళు ఏం ఎక్కువ స్ట్రెస్ తీసుకుంటున్నారు, ఇలా ప్రతి ఒక్కటి నోట్ డౌన్ చేసుకొని ఆ సిమ్టమ్స్కి బట్టి మేము రెమెడీ ఇస్తుంటాము. సో సోరియాసిస్ కూడా కంప్లీట్ క్యూర్ చేసిన కేసెస్ ఉన్నాయి హోమియోపతిలో.
ఓకే. సో సోరియాసిస్ అనగానే చాలా మంది మెంటల్గా కూడా డిస్టర్బ్ అయిపోతూ ఉంటారు. స్కిన్ డ్యామేజ్ అనేది చాలా మెంటల్గా కూడా మనల్ని చాలా డ్యామేజ్ చేస్తుంది.
ఎస్.
రీసెంట్గా కూడా ఒక కేసు వచ్చింది వేర్ ఒక హస్బెండ్ ఒక వైఫ్ని వదిలేశాడు సోరియాసిస్ వచ్చిందని. ఇది ఈ మధ్యనే అది జరిగింది, న్యూస్లో కూడా బాగా వైరల్ అయింది ఆ సిచ్యువేషన్. నిజంగా అది ఒక ట్రామాటిక్ సిచ్యువేషనే సోరియాసిస్ అనేది. సో మీ దగ్గర వచ్చిన పేషెంట్ మిమ్మల్ని ఎలా అప్రోచ్ అవుతూ ఉంటారు?
ఎస్.
సో మీరు వాళ్ళకి ఇచ్చే ట్రీట్మెంట్ ప్రాసెస్లో కౌన్సిలింగ్ కానీ అదంతా ఎలా ఉంటుంది?
సో ఒక పేషెంట్ ఇప్పుడు సరే ఫర్ ఎగ్జాంపుల్ ఆ పేషెంట్ ఉన్నారు అనుకోండి, హోమియోపతికి అప్రోచ్ అయినప్పుడు ఏం జరుగుతుంది అంటే వాళ్ళు ఆల్రెడీ ఇంత ట్రామాతో సఫర్ అవుతూ ఉంటారు. సో హోమియోపతిలో ఏం బిలీవ్ చేస్తామంటే మైండ్, సోల్ అండ్ బాడీ ఇన్కాగ్నిటివ్గా బిహేవ్, లైక్ కలిసి వర్క్ చేస్తుంటాయి. ఈ మూడిట్లో ఏ ఎఫెక్ట్ అయినా సరే బయట స్కిన్ మీద చూపిస్తుంది అనేది మేము నమ్ముతుంటాం. సో ఎప్పుడైతే ఈ పేషెంట్ ట్రామా ఇంటర్నల్గా ఎక్కువ ఉంటుందో ఈ సిమ్టమ్స్ అనేది ఎక్స్టర్నల్గా చూపించడం స్టార్ట్ చేస్తాయి. సో ఈ సోరియాసిస్ కండిషన్ ఎక్కువ అయిన కొద్దీ చూసే వాళ్ళకు కూడా అంటే వీళ్ళ ఇంటర్నల్ అండ్ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ తగ్గిపోతూ ఉంటుంది. స్కిన్ మీద ఇలా ర్యాషెస్ కనిపించటము, స్కిన్ ఇలా పీల్ ఆఫ్ అవ్వడము అండ్ ఇచ్చింగ్ రావడము, వాళ్ళు ఏ ఫంక్షన్స్కి అటెండ్ అవ్వకపోవడము, ఇట్లాంటివన్నీ కనిపిస్తూ ఉంటాయి. సో వాళ్ళు ఏంటంటే మెంటల్గా అండ్ ఎమోషనల్గా లైక్లో అయిపోతూ ఉంటారు, ఎందుకు ఇలా అవుతుంది, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది. సో హోమియోపతి కన్సల్టెంట్ ఎప్పుడైతే వస్తారో పేషెంట్ని కూర్చోబెట్టి ఒక ఫ్రెండ్ లాగా, ఫర్ ఎగ్జాంపుల్ బెస్ట్ ఫ్రెండ్కి ఎలా అయితే షేర్ చేసుకుంటామో అలా ప్రతి ఒక్కటి షేర్ చేసుకుంటే, so we decide like in homeopathy we believe half completely taken case is half cured. అంటే ఎప్పుడైతే ఒక పేషెంట్ వచ్చి కంప్లీట్గా ఈవెన్ పర్సనల్ రిలేషన్ గురించి కానీ వాళ్ళు సఫర్ అయ్యే మీ మైన్యూట్ స్ట్రెస్ గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత దాని మీద మేము కౌన్సిలింగ్ ఇస్తూ ఉంటాము. వాళ్ళకి సైకలాజికల్ స్ట్రెస్ రిలీవ్ చేయడానికి కౌన్సిలింగ్ అనేది జరుగుతూ ఉంటుంది. ఈ కౌన్సిలింగ్ జరిగిన తర్వాత పేషెంట్కి రెమెడీ ఇస్తే, సో అది ఈవెన్ దో ఫిజికల్గా రెమెడీ యాక్ట్ చేసినా మెంటల్గా సఫర్ అయ్యే స్ట్రెస్కి ఈ కేస్ టేకింగ్ ప్రాసెస్ అనేది హెల్ప్ చేస్తూ ఉంటుంది.
ఓకే. సో హోమియోపతి మందులు వాడేటప్పుడు ఏమైనా జాగ్రత్తలు తీసుకోవాలా? లేదంటే ఇది తినకూడదు, ఇవి తినొచ్చు అని ఏమైనా ఉంటుందా?
యా, ఇది కూడా కామన్గా వచ్చే క్వశ్చన్స్. మెడిసిన్ అనేదానికి ఎప్పుడు మేము డైట్ రిస్ట్రిక్షన్ చాలా తక్కువ చెప్తాము. And that too only for persons వచ్చిన ఇండివిజువల్ బెనిఫిట్ కోసం మాత్రమే. లైక్ కాఫీ తాగకూడదు, ఆనియన్స్ తినకూడదు అంటూ ఉంటారు. బేసికలీ ఇది ఫాలో అవ్వాల్సిన అంత అవసరం లేదు. మెడిసిన్ తీసుకున్న తర్వాత ఆర్ మెడిసిన్ తీసుకోక ముందు ఒక half an hour before and after food or water intake తీసుకోకుండా ఉంటే చాలు. లైక్ మెడిసిన్ యాక్టింగ్ అనేది టంగ్ మీద స్టార్ట్ అయినప్పుడే స్టార్ట్ అయిపోతుంది రెమెడీ Action అనేది.
Okay.
సో బేసికలీ స్పెసిఫిక్గా ఫుడ్ ఎనీథింగ్ డైట్ రిస్ట్రిక్షన్ అనేది అవసరం లేదు హోమియోపతి మెడిసిన్కి.
ఓకే. సో హోమియోపతి మెడిసిన్స్ ఏవైనా సరే ఆ ట్రీట్మెంట్ తీసుకునేటప్పుడు ఆ క్యూర్ అనేది ఎంతసేపట్లో ఉంటుంది? అంటే ఎన్ని మంత్స్ కానీ, కొంతమంది కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిసీజెస్కి డిఫరెంట్గా ఉంటుంది కదా.
ఎస్.
సో బేసిక్గా జనరల్గా చెప్పమంటే ఎలా చెప్తారు?
ఫర్ ఎగ్జాంపుల్ పర్సన్ ఒక సివియర్ స్టేజ్లో వచ్చారు, లైక్ ఆఫ్టర్ యూజింగ్ వేరే మెడిసిన్స్ అండ్ ప్రొలాంగ్ డిసీజ్ ఉన్న తర్వాత హోమియోపతి దగ్గరికి వచ్చారనుకోండి, మనము రఫ్గా 3 మంత్స్ పైన చెప్పొచ్చు. ఈ 3 మంత్స్ లోపే పర్సన్లో ఉన్న మైన్యూట్ చేంజెస్ జరగడం స్టార్ట్ అవుతూ ఉంటుంది. ప్రతి ఒక్క మైన్యూట్ చేంజ్ అనేది పర్సన్ అబ్జర్వ్ చేస్తే వాళ్ళకి డిఫరెంట్ చేంజెస్ కనపడటం స్టార్ట్ అవుతుంది. రెమెడీ తీసుకున్న 1 వీక్లో నుంచి ఎప్పుడైతే సిమ్టమ్స్ అనేవి డిక్రీజ్ అవ్వడం మొదలవుతూ ఉంటాయి. ఏదైనా క్రానిక్ డిసీజ్ అయినప్పుడు 6 మంత్స్ లోపు చేంజెస్ కనపడతాయని చెప్తాము. ఈవెన్ అక్యూట్ కేసెస్ అయితే 1 or 2 days లోపే చేంజెస్ డిఫరెన్స్ చూడొచ్చు.
సో మీరు హోమియోపతిని నమ్మచ్చు, కంప్లీట్ క్యూర్ ఉంటుంది అని అంటారా?
ఎస్, 100% హోమియోపతిని నమ్మి మెడిసిన్ తీసుకుంటే క్యూర్ అనేది ఇమీడియట్గా చూడొచ్చు.
ఓకే. సో ఇంకా హోమియోపతి గురించి జనాల్లో ఎలాంటి అవేర్నెస్ వస్తే బాగుంటుంది?
ఎలాంటి అవేర్నెస్ అంటే హోమియోపతి, అసలు హోమియోపతి సిస్టమ్ ఉంది అని చాలా తక్కువ మందికి తెలుసు. అండ్ ఆ తెలుసుకున్న వాళ్ళు కూడా ఎక్కువ ప్రచారం చేయడం తక్కువ ఉంది. సో ఈ హోమియోపతి అనేది ప్రతిదానికి హెల్ప్ చేయగలదు, హోమియోపతి అనేది ప్రతి కండిషన్లోనూ we can help in homeopathy అని చెప్పి ప్రజలకి తెలిస్తే, so they can approach us, so and we can also help them.
So cost ఏ విధంగా ఉంటుంది హోమియోపతి మందుల్లో?
That differs with the doctors whom they are treating and whom they are reaching అనమాట.
Okay.
So బేసిక్గా హోమియోపతి స్టార్టింగ్ 1K నుంచి అనుకోవచ్చు, 1000 నుంచి అనుకోవచ్చు. లేదు the place they are practicing also defines the fees on the costing of the remedy.
Okay. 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 So చూసారు కదా ఇవాళ ఇంటర్వ్యూ. సో మనకు హోమియోపతి గురించి ఉన్న డౌట్స్ అన్ని క్లారిఫై అయ్యాయని అనుకుంటున్నాను. సో మళ్ళీ ఇంకొక ఇంటర్వ్యూతో మళ్ళీ మీ ముందుంటాను. Thank you so much.
నమస్తే అండి.
ఇది వ్యాపారం గురించి కాదు, ఓటు గురించి. ఎన్నికల్లో ఓటు వేయడం మన హక్కు మాత్రమే కాదు, కర్తవ్యం. ఎంతో మంది మహామహా నేతలు శ్రమించి ప్రాణత్యాగం చేసి ఈ అవకాశాన్ని మనకిప్పించారు. అందరూ ఓటు వేద్దాం. ఎందుకంటే ఓటు హక్కు ఊరికే రాదు. నా ఓటు ఎవరికో తెలుసా? అది సీక్రెట్ అండి.